విరిగిన నలిగిన మనసే నాకు ఇష్టమైన బలి అన్నాడు. ఈ మాటలు ఎవరు చెప్పండి? ఆయన హృదయం కూడా ముక్క చెక్కలైపోయింది దావీదు గారు. అందుకని 51వ కీర్తన ఆయన రాశాడు. కీర్తనలో చాలా మటుకు ఆయన 50 కీర్తనలు రాశాడు దగ్గర. 51వ కీర్తన ఆయన రాసింది. అది కూడా విరిగి నలిగిన మనసే నాకు ఇష్టమైన బలి అంటే ఎందుకు విరిగిపోయింది చూడండి. ఆ కీర్తన ముందు ఒక మ్యాటర్, అది చదవండి, చదవండి, మీకు ఎందుకు విరిగిపోయిందో అర్థమవుతుంది. 51వ కీర్తనలో కీర్తన ప్రారంభంలో ఒక రాస్తాడు, వివరణ ఇస్తాడు. ఎందుకు విరిగింది, ఎందుకు విరిగింది? చేసిన అపరాధాన్ని బట్టి. అద్భుతం అండి నిజంగా 51వ కీర్తన. పాపాలను ఒప్పింప చేస్తుందండి ఆ కీర్తన నిజంగా. 51వ కీర్తనలో ఏమంటున్నాడు దావీదు గారు? ఏమన్నాడు? 51వ కీర్తనలో దహన బలి నీకు ఇష్టమైంది కాదు, విరిగిన మనస్సే నీకు ఇష్టమైన బలు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. హృదయం విరిగింది, నలిగింది సంసోనుది. అలక్ష్యం చేశాడా? దేవుడు అంగీకరించాడు ప్రార్థన సంసోను. అట్ the same time ఈ కీర్తన రాసిన దావీదు గారి హృదయం కూడా విరిగింది, నలిగింది. అందుకనే పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా.